వరకు ఉపాధి కల్పించేంత వరకు ఉపాధి కల్పించేంత వరకు పవర్లూమ్ కార్మికులు ఉపాధి కల్పించేంత వరకు ఇవ్వాలి.
పోరాడదాం, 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 పోరాడదాం.
పవర్ సబ్సిడీ తగ్గించకుండా ఇవ్వాలి సబ్సిడీ తగ్గించకుండా
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
చేనేత జౌళి శాఖ కమిషనర్ గా నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి,
కానీ పవర్లూమ్ కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి.
పవర్లూమ్ కార్మికులు రావాల్సిన పది శాతం యారన్ సబ్సిడీ వెంటనే, పవర్లూమ్ కార్మికులు రావాల్సిన యారన్ సబ్సిడీ తగ్గించకుండా వెంటనే, పవర్లూమ్ కార్మికులు రావాల్సిన సబ్సిడీ తగ్గించకుండా వెంటనే, ప్రభుత్వం పవర్లూమ్ కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి, పవర్లూమ్ కార్మికుల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. నశించాలి, నశించాలి, నశించాలి.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్, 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 జిందాబాద్.
తగ్గించకుండా యారన్ సబ్సిడీ వెంటనే, కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి, కార్మికులకు వెంటనే ఉపాధి, కార్మికులకు వెంటనే ఉపాధి, వెంటనే సబ్సిడీ, వెంటనే సబ్సిడీ, వెంటనే సబ్సిడీ.
ఇవ్వాలి, ఇవ్వాలి. కల్పించాలి, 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 కల్పించాలి. ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
కార్మికుల పట్ల కమిషనర్ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల చేనేత జౌళి శాఖ కమిషనర్, పవర్లూమ్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్, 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 జిందాబాద్.
యారన్ సబ్సిడీ తగ్గించకుండా వెంటనే,
చేయాలి, అమలు చేయాలి,
యారన్ సబ్సిడీ తగ్గించకుండా వెంటనే చేనేత జౌళి శాఖ కమిషనర్ గారు నిర్లక్ష్య ఆగిందని చెప్పేసి అవి ఇస్తే కొంత ఇప్పుడు పనిలేని టైంలో కొంత ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళకి అన్ని రకాలు చెప్తే వాళ్ళు అప్పుడు ఇది నిజంగా కార్మికులకు సంబంధించిన విషయం కాబట్టి విడుదల చేయాలని చెప్పేసి పద్దెనిమిది కోట్ల రూపాయలు మన రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి విడుదల చేసారు విడుదల చేసారు.
అమలు చేయాలి, అమలు చేయాలి.
అక్కడికి వెళ్ళి ప్రభుత్వ ఆదేశాలు కూడా ఎలక్షన్ లోపలనే రెండు సంవత్సరాలకు సంబంధించి వాళ్ళ మొత్తం కార్మికులు ఇవ్వాలని కూడా ప్రభుత్వం భట్టి విక్రమార్క ఆదేశాలు కూడా జారీ చేశారు. కానీ ఆ ఆయన చెప్పిన తర్వాత ఒక రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు హడావిడి చేసేసి అన్ని అకౌంట్ తీసుకురాని, నంబర్ తీసుకురాని, మొత్తం మేము ఇప్పుడే ఇస్తున్నాం లెక్కల హడావుడి చేయించారు. తీరా ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించిన యారన్ సబ్సిడీ వెంటనే విడుదల చేయాలని ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వద్ద CITU ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎన్నికల ముందు ఇక్కడున్న పొన్నం ప్రభాకర్ మంత్రి గారు, అట్లా ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆ శ్రీ ఆది శ్రీనివాస్ గారు అందరూ కూడా కలిసి మరి ఎన్నికలకు ముందే కార్మికుల సంబంధించి యారన్ సబ్సిడీ విడుదల చేస్తున్నామని చెప్పేసి విడుదల పద్దెనిమిది కోట్లు చేయడం జరిగింది. కానీ చేనేత జౌళి శాఖ అధిక అధికారుల నిర్లక్ష్యంగా ఫలితంగా ఇది కార్మికులు అందలేకుండా పోయింది. ఎన్నికల ముందు కేవలం మరి ఆరు వందల మంది కార్మికులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అది కూడా మరి గతంలో నాలుగు సార్లు ఎన్నిక అది సబ్సిడీకి సంబంధించి ఒక మీటర్కు రూపాయి నలభై రెండు పైసలు ఇస్తే మరి ఇప్పుడు ఉన్న కమిషనర్ గారు దాన్ని తగ్గించుకుంటూ ఒక రూపాయి ఇవ్వడం జరుగుతూ ఉంది. టెక్స్టైల్ పార్క్ అది ముప్పై పైసలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా కార్మికుల కష్టార్జితాన్ని కోత పెడుతూ మరి సబ్సిడీని తగ్గించి మరి ఒక్కొక్క మొత్తం కార్మికుల సబ్సిడీకి సంబంధించి నాలుగు కోట్ల రూపాయలు తగ్గించడం జరిగింది. ఈ రకంగా ఈ కార్మికులకు ప్రస్తుతం ఉపాధి లేని సందర్భంగా ఎంతో కొంత ఉపయోగపడుతుందని దాని కూడా ఇక్కడ అధికారులు కోత విధించి మరి ఈ సబ్సిడీని ఇట్లా పంపిణీ చేయడం సరైన పద్ధతి కాదు. వెంటనే దానికి సంబంధించిన తగ్గించకుండా విడుదల చేయాలని, వెంటనే అందించాలని డిమాండ్ చేస్తాను. దాంతోపాటు ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు ఇప్పుడు ఐదు మాసాల పని లేదు, దీంతో చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి ఇక్కడ చూసినట్లయితే గిరాకీ లేక ఆసాములకు యజమానులు భూములు ఇస్తలేరు. మరి కరెంటు సమస్యతోటి మరి కార్ఖానాన్ని బంద్ పడతా ఉన్నాయి. మరి దీని వలన ఇటు పరిశ్రమ మొత్తం మూతపడతా రోజు రోజు పవర్ లూమ్స్ అన్ని తుక్కుకు పలగొట్టుకుంటూ ఇనుప సామాన్లకు అమ్మడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపు సుమారుగా ఐదారు వందల సాంచలు కూడా ఈ రకంగా అమ్ముడు పోయినా జరిగింది. మరి దీని వలన ఈ రకంగానే కొనసాగితే మొత్తం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మొత్తం కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి రాబోయే కాలంలో మరి ఇదే పరిస్థితి కొనసాగితే ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన కార్మిక వలస వస్తే ఇక్కడ ఉపాధి ఇచ్చిన సిరిసిల్ల ఇప్పుడు సిరిసిల్ల కార్మికుల ఉపాధి లేకుండా పోయే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి వెంటనే మరి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇలా సబ్సిడీ విడుదల చేయాలి, అట్లాగే చేతినిండా పని కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ వారం రోజుల సబ్సిడీ విడుదల చేయకుంటే మరి నిరాహార చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.